నా గురించి కొంత ఇంట్రడ్యూషన్ చెప్తాను. నేను 2018 నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. అంతకుముందు అరబిక్ ట్రెడిషనల్ డ్రెస్ ఉండేది, టోపీ, గడ్డము మొత్తం. మక్కా మదీనా వెళ్ళొచ్చాను, కొన్ని రాష్ట్రాలు తిరిగాను. అరబిక్ అవన్నీ సూచనలు అవన్నీ ఇవ్వటానికి మా ఊర్లో పెద్దలు, ఆ గుంటూరు జిల్లా వాళ్ళు పంపించేవాళ్ళు వేరే వేరే స్టేట్కి. అట్లా అలా పోయి వస్తూ నమాజు 5 పూట్లు చదువుతూ చదువుతూ ఉన్నప్పుడు ఈ నమాజులో ఒక అసంతృప్తి అనేటువంటిది నాకు కనిపించింది. నమాజు అల్లాహు అక్బర్ అంటాం, నుంచుంటాం, ఖురాన్ పఠనం చేస్తాం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ పఠనం చేస్తాం. తర్వాత వంగోని దేవుని యొక్క ఇది సుబ్హాన రబ్బిల్ అజీం స్తోత్రం చెప్తాం. తర్వాత సాష్టాంగం చేస్తాం, సజ్దా, అక్కడ సుబ్హాన రబ్బియల్ ఆలా అంటాం, అంటే పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు అని. సుబ్హాన రబ్బియల్ అజీం అంటే ఆయన గొప్పవాడు, పరిశుద్ధమైనటువంటి ఒక గొప్ప సృష్టికర్త అని. అంటే ఆయన గురించి, దేవుని గురించి అలా చదువుతూ ఉంటున్నాం. ఒక పూట అయిపోయింది చదువుతాం, మళ్ళీ రెండో పూట అయిపోయింది చదువుతాం, మూడవ పూట 4ంటికి చదువుతాము, మరలా 6ంటికి నాలుగవ పూట చదువుతాం, 8:30కి ఐదో పూట చదువుతాం. 5 రకాతులు చదువుతున్నాం. ఇవాళ చదివాం, రేపు చదువుతాం, ఎల్లుండి చదువుతాం. కానీ ఇంకా ఏదో తెలుసుకోవాలి. డైలీ ఇలా ఎందుకు చదవాలి, చదివిందే చదువుతున్నాం అంటే దాని అర్థం కూడా తెలుసుకోవాలి. కొన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు నమాజు చదివినా ఆ మొదటి 7 అక్షరాలు కనీసం అట్లీస్ట్ 7 వాక్యాలు ఉంటాయి. ఆ 7 వాక్యాలు కూడా దాని అర్థమేందో తెలియకుండానే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30, 50 సంవత్సరాలు చనిపోతారు. కానీ తెలియకుండా చదివారు చాలామంది ఉన్నారు ఇప్పటికి కూడా. కనీసం ముస్లింలో ఒక సూత్రం ఉంది, ఆ సూత్రం అర్థం ఎందుకు కూడా తెలియకుండా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇందులో ఏం తెలుసుకోవాలి, ఏదో ఒక తెలుసుకోవాలి, ఒక రహస్యం తెలుసుకోవాలి. ఒక అసంతృప్తి నాలో ఉండి నేను కొంత అన్వేషణ ప్రారంభించాను. అప్పుడు రవిశంకర్ గారి ప్రవచనాలు, మన చాగంటి కోటేశ్వరరావు గారు, అలాగే ఇంకా మెయిన్ మెయిన్ క్రిస్టియన్స్ కానీ వాళ్ళ డిబేట్లు అవి ఇవి ఇలాంటివన్నీ చూస్తున్నా, చదువుతున్నా నాకు తృప్తిగా లేదు. ఒకరోజు సెల్ ఫోన్లో ఇలాంటివి చూస్తూ ఉంటే సిమిలారిటీస్ వస్తూ ఉంటాయి యూట్యూబ్లో. అంటే ఏమేమి చూస్తున్నామో అలాంటివే వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు జగ్గి వాసుదేవ్ గారు, ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరు, ఆయన ప్రవచనాలు వినటం జరిగింది. సో చాలా చక్కగా చెప్తున్నారు, ఈయన మనకు నిజమైన గురువేమో అనుకున్నా నేను. అలా కొన్ని రోజులు కొన్ని నెలలు చూస్తూ చూస్తూ ఉండగా ఒకరోజు పత్రి సార్ యొక్క వీడియోస్ వచ్చినాయి ఆ సెల్ ఫోన్లో. ఆ 2018లో ఫస్ట్ టైం అట్లా చూశాను నేను. చూసి వింటే పత్రి సార్ గారు ఆయన ప్రసంగం వింటూ ఉంటే నేను ఏదైతే జ్ఞానం కావాలి అనుకున్నానో అటువంటి జ్ఞానము ఆయన నోటి వెంట నేను వినటం జరిగింది. చాలా సంతృప్తిగా నా ఆత్మ పులకరించిపోయింది. ఓ, ఇది కదా నేను కావాలని కోరుకుంది, ఇలాంటి ప్రసంగం, ఇలా మాట్లాడేవాళ్ళు. పత్రి సార్ యొక్క ఆయన ఏ నోట్లో నుంచి ఏం వస్తున్నా అది ఎంతో అద్భుతంగా చాలా జ్ఞానంతో నిండి ఉంటుంది, చాలా సంతృప్తికరంగా ఉంటాయి ఆయన మాటలన్నీ. సో అప్పటి నుంచి ఇతను నిజమైనటువంటి గురువు అని అనుకున్నాను. అనుకొని చిలకలూరిపేటలో, నేను ఉండేది చిలకలూరిపేట అండి, చిలకలూరిపేటలో పిరమిడ్ మాస్టర్లు ఎవరైనా ఉన్నారా, వెళ్తే నేను కూడా ధ్యానం నేర్చుకుందామని చెప్పేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. అక్కడ సుజాత మేడం, రజనీ మేడం అని చెప్పేసి వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళ దగ్గర ఫస్ట్ టైం అక్కడ ఇది ఉంది, వాళ్ళ ఇంటి పైన ఒక పిరమిడ్ కట్టుకుని ఉన్నారు. అక్కడ మొదటిసారిగా ధ్యానం చేశానన్నమాట.